తెలుగువారి ఆత్మగౌరవాన్ని రక్షించడం కోసం ఆనాడు అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని, ఆయన ఆశయాల సాధనకు తెలుగుదేశం పార్టీ నిరంతరం కృషి చేస్తుందని మైలవరం శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. ఇబ్రహీంపట్నం మండలంలోని గుంటుపల్లిలో సీఏ కన్వెన్షన్ లో జిల్లా మినీ మహానాడును గురువారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు Nettem Raghuram, Vijayawada MP Kesineni Sivanath Chinni, MLC Alapati Rajendra Prasad, TDP polit bureau సభ్యులు Varla Ramaiah, Swachhandhra corporation chairman Kommareddy Pattabhiram, TDP రాష్ట్ర అధికార ప్రతినిధి డాగుల్ మీరా, మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుద్ధ వెంకన్న, విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్, జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ, మాజీ MLC Paruchuri Ashok Babu, Nagarjuna Sagar project committee chairman Kota Veerababu, TDP అధికార ప్రతినిధి రఫీ, జంపాల సీతారామయ్య, గన్నె ప్రసాద్ అన్న తదితర టీడీపీ నేతలతో మైలవరం శాసనసభ్యులు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సమితి ప్రెసిడెంట్ గా ఢిల్లీ జాయిన్ అయిన వ్యక్తుల్లో మొదట్లో ఉన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల దురదృష్టవశాత్తు పార్టీ నుంచి బయటికి వెళ్ళినా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి లోకేష్ బాబు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో వచ్చి రెండో పర్యాయం శాసనసభలో అడుగుపెట్టడానికి అవకాశం కల్పించి సొంత కుటుంబంలో కలుపుకున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ఒకటే గుర్తుంచుకోవాలి, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అంటే, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంటేనే ఒక గౌరవం, ఒక మర్యాద.
ఓ ఓ ఏంది అయ్యేది? 5 దాకా విజయగాడు వచ్చాడు, తిన్నాడు. గట్టిగా ఎవరు?
ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ అన్న నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల ప్రపంచంలో ఎక్కడున్నప్పటికీ వారి ఆత్మగౌరవాన్ని కాపాడటానికి ఏర్పాటైన ఈ పార్టీ తదనంతరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగు రాష్ట్రాలు భారతదేశంలో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకొచ్చింది అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈ రోజు హైదరాబాద్ భారతదేశంలో ప్రముఖ నగర స్థానానికి వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మీరందరూ బాగా గమనించాలి, 2024లో మనం ఏమైతే ఈ అమోఘమైన విజయం సాధించామో అది కాదు గొప్ప. రేపు 2029లో మళ్ళీ గెలుపు దిశగా మనం ముందుకెళ్ళడమే అతి ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే ఇందాక గద్దె అనురాధ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి తెలుగు రాష్ట్రానికి శాపమని. తెలుగు రాష్ట్రానికి శాపం అంటే మీ అందరికీ తెలుసు, 14 నుంచి 19 దాకా విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ ని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి దిశగా తీసుకెళ్తే ఒక్క అవకాశం అని చెప్పి 2019లో ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేదానికి.